సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చూసుకోవచ్చు, ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి సార్ పట్టం ఎవరు కట్టబోతున్నారంటే
ఏకగ్రీవంగా మ్యాక్సిమం naveen yadav గారు గెలుస్తున్నారని చెప్పేసి సర్వేలు తెలియజేస్తున్నాయి. ఇక్కడున్న పబ్లిక్ కూడా అదే విషయాన్ని తెలియజేస్తున్నామని, కాంగ్రెస్ పార్టీ యొక్క అనుకూల ప్రజా అనుకూల విధానాలు ఏవైతే ఉన్నాయో నవీన్ నాయక్ naveen yadav గారికి అనుకూలంగా పనిచేసేటువంటి అవకాశాలు పెద్దగా కనిపిస్తున్నాయి.
అంటే naveen yadav గారికి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాలా. రెండోది, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాక్షేత్రంలో నిరంతరంగా ప్రజలకు అందుబాటులో ఉండి ఈ జూబ్లీ నియోజకవర్గంలో వారికి చాలా లోకల్ అభ్యర్థిగా ఆయనకి బాగా ప్రియారిటీ ఉంది. కాబట్టి ప్రతి అభ్య ఇక్కడ ఉన్న ఓటర్ కూడా నాకు లోకల్, నా అభ్యర్థి, నా ఇంటి అభ్యర్థి, నా ఇంటి యజమానిలాగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ నియోజకవర్గ వాళ్ళు.
వాళ్ళు కూడా అదే ప్రచారం చేస్తారు కదా, లోకల్లో ఉండి ఎన్నో సంవత్సరాల నుంచి సేవ అందిస్తున్నారని నిన్న kcr కూడా ఆల్రెడీ మాగంటి కుటుంబానికి తొలి చూపులో చెప్పడం జరిగింది. దానిపైన మీరేమంటారు?
ప్రచారం చేయటం వేరు, ఆచరణలో ఉండడం వేరు. naveen yadav గారి యొక్క కుటుంబం కానివ్వండి, naveen yadav గారు కానివ్వండి, వాళ్ళ తండ్రి గారు కానివ్వండి, ఇక్కడ లోకల్లో చేసినటువంటి ప్రజా సమస్యల మీద కానివ్వండి, వాళ్ళ ప్రజలకి సహాయం చేసేటటువంటి గుణం కానివ్వండి, గుణాన్ని చూసి మాత్రమే ఇక్కడ ఓటు వేయటం అనేది సాధ్యం అవుతుంది.